నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము ఆశ్లేష నక్షత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అధిపతి సర్పము. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకు ఒక 9 నక్షత్రాలు అనేవి అయిపోతాయి. 4 రాసులు కూడా మనకి ఇక్కడి నుంచి అయిపోతాయి. తర్వాత ఇంకొక 4, తర్వాత ఇంకొక 4, మొత్తం 9 9 9 నక్షత్రాలు 27. కాబట్టి అధిపతి సర్పం. ఇక్కడ వచ్చేటప్పటికి అన్నీ కూడా అగ్ని ప్రవేశం, యుద్ధ ప్రయాణం, అలాగే అస్త్ర వినోదం, వాదం, నుయ్యి, తటాకం, మంత్ర స్వీకారం. అంటే నుయ్యి తవ్వుకోవటానికి తటాకం, బావిలు, చెరువులు ఇలాంటివి తవ్వటానికి మంచిది. మంత్ర స్వీకారానికి కూడా మంచిది అన్నారు. ఒకంత శుభాశుభ మిశ్రమ కార్యక్రమాలు అనేవి ఇక్కడ ఉన్నాయి, చేయదగ్గ కార్యాలు. కాబట్టి వాటిని చూసుకుని వారికి మళ్ళీ తారాబలం, చంద్రబలం కూడా యజమాని చూసుకుని మనము యజమానురాలకి ఏముంది, ఏ ఏ పనులు చేసుకోవాలి అనేది మనం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఎక్కువగా శుభకార్యాలు ఇక్కడ నిర్దేశించబడలేదు కాబట్టి చూసుకుని మనము ముందుకు వెళ్ళాలి అని మనం చెప్పవచ్చు.